సంస్కృత సుభాషితం అనువాద పద్యం 53. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: వ్యసనానంతరం సౌఖ్యం స్వల్పమప్యధికం భవేత్ కషాయ రసమాస్వాద్య సాద్వతీవాంబు విద్యతే సాద్వతీవాంబు విద్యతే. భావం: వ్యసనమనగా కష్టాల తరువాత వచ్చే అత్యల్ప సుఖం ఎక్కువ అనిపించటం. అలాగే కషాయ పదార్థాలు సేవించాక త్రాగే నీరు అత్యంత రుచిగా అనిపించటం. అరయ కష్టముల్ పిదప అత్యల్ప సుఖము అధికమనిపించు తత్వము వ్యసనమగును. పలు కషాయ పదార్థ సేవనము పిదప త్రాగెడు జలమన్పించు అత్యంత రుచిగా, త్రాగెడు జలమన్పించు అత్యంత రుచిగా.